హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సుకన్య సమృద్ధి యోజన పథకాల్లో సెప్టెంబర్ 1 నుంచి కొత్త రూల్స్. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. సుకన్య సమృద్ధి యోజన పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF మరియు బ్యాంకులు లేదా పోస్టాఫీసుల్లో ఇతర చిన్న పొదుపు ఖాతాల్లో పెట్టుబడి పెట్టే వారికి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఆర్థిక వ్యవహారాల శాఖ ద్వారా ఆర్థిక మంత్రిత్వ శాఖ పెట్టుబడిదారులు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన మార్పులను ప్రవేశపెట్టింది. ఈ కొత్త నిబంధనలు ప్రాథమికంగా ఖాతా నిర్వహణలో అవకతవకలను పరిష్కరిస్తాయి. ఉదాహరణకు, ఒక పెట్టుబడిదారుడు ఒకటి కంటే ఎక్కువ PPF ఖాతాలను కలిగి ఉన్నట్లయితే మొదట తెరిచిన ఖాతా మాత్రమే సక్రియంగా కొనసాగుతుందని మరియు తదుపరి ఏవైనా ఖాతాలు తప్పనిసరిగా దాంతో విలీనం చేయాలని నియమం నిర్దేశిస్తుంది.
రెండు కంటే ఎక్కువ ఖాతాలు ఉన్న సందర్భ.
సందర్భాల్లో అనుమతించదగిన పరిమితికి మించి వాటిపై వడ్డీ లభించదు కాబట్టి వాటిని మూసివేయాలి. క్రియాశీల PPF ఖాతాలు ఉన్న ప్రవాస భారతీయులు, NRIలు కోసం ఖాతాలు సెప్టెంబర్ చివరి వరకు మాత్రమే వడ్డీని పొందుతాయి. ఆ తర్వాత ఈ ఖాతాలు సాధారణ PPF వడ్డీ రేటును పొందడం ఆగిపోతాయి మరియు బదులుగా పోస్టాఫీస్ సేవింగ్స్ ఖాతాలు వర్తించే తక్కువ వడ్డీ రేటు వర్తిస్తుంది. అదనంగా, మైనర్ పేరు మీద ఉన్న PPF ఖాతా తెరిచినట్లయితే మైనర్ 18 సంవత్సరాల వయసు వచ్చే వరకు అది పోస్టాఫీస్ సేవింగ్ ఖాతా రేటుపై వడ్డీని పొందుతుంది. యుక్త వయసు వచ్చిన తర్వాత ఖాతా ప్రామాణిక PPF వడ్డీ రేటు పొందడం ప్రారంభిస్తుంది. అంతేకాకుండా సుకన్య సమృద్ధి ఖాతాను తాతలు తెరిచినట్లయితే బిడ్డ అర్హత సాధించిన తర్వాత గార్డియన్షిప్ తప్పనిసరిగా చట్టబద్ధమైన సంరక్షకుడికి బదిలీ చేయాలని నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. ఒకే కుటుంబంలో ఏవైనా అదనపు ఖాతాలు తెరిస్తే తప్పనిసరిగా మూసివేయాలి. ఈ మార్పులు చిన్న పొదుపు ఖాతాల నిర్వహణను క్రమబద్ధీకరించడం, నిబంధనలను అనుగుణంగా ఉండేలా మరియు ఖాతాదారులకు గరిష్ట ప్రయోజనాలను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి.